Koo Koo TV.
మంతన్పూర్ గ్రామంలో ఎంతో గొప్ప కళాకారుడైన కుమ్మరి నివసించేవాడు. అతను కుండల వ్యాపారం మొదలుపెట్టి నెల రోజులే గడుస్తాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. ఇవాళ్ల కుమ్మరి తన దుకాణంలో ఉన్నాడు. అప్పుడే అక్కడికి భోలు అనే ఒక రైతు వస్తాడు.
రాబోలు, ఏంటి సంగతి? అంతా బానే ఉంది. ఇవాళ నా భార్య బావి దగ్గర నీళ్లు నింపుకొని వస్తూ ఉంటే ఒక పిల్లాడు రాయి విసిరి కుండ పగలగొట్టాడు. ఓ అలాగా, ఈ పిల్లలు ఒట్టి వెల్లరి వెధవలు. సరే, కొత్త కుండ చూపించనా? చూపించు, కుండ కోసమే వచ్చా మరి. ఒక గట్టి కుండ చూసివ్వు.
రాహుల్ ఒక కుండ తీసి భోలుకి ఇస్తాడు. భోలు డబ్బులు ఇచ్చి బయల్దేరతాడు. అంతలో
ఇదిగో బోలు, ఒకసారి ఆగు. చెప్పు, ఏంటి విషయం? నేను విన్నది నిజమేనా? నీ తోటలో పంట పెద్దగా రావడం లేదు అని? అవునవును, నువ్వు విన్నది నిజమే. కానీ నేను మాత్రం ఏం చేయగలను? నా దగ్గర వేరే భూమి కూడా లేదు కదా. నా భూమి ఉంది కదా, నువ్వు అందులో పొలం దున్నుకో. నాకైతే కుండల వ్యాపారం బాగానే నడుస్తుంది. దీని నుంచి నాకు ఖాళీయే దొరకడం లేదు. అందుకని ఇంకా నా భూమి ఒకటి ఖాళీగానే ఉంది. సరే, నీ ఇష్టం. నేను కొన్ని మొక్కల్ని అక్కడ కూడా నాటుతానులే, జాగ్రత్తగానే పెంచుతాను. సరే సరే, అలా చేయడం వల్ల నా పొలంలో మట్టి కూడా కొంచెం సారవంతంగానే ఉంటుంది. సరే అయితే నేను రేపే పని మొదలు పెడతాను.
ఆ మాట చెప్పి భోలు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు భోలు పొలంలో కొన్ని మొక్కలను నాటుతాడు. తన తోటలో నుంచి తీసుకొచ్చి. ఈ మొక్కలు నెల రోజుల్లోనే పళ్ళు ఇవ్వటం మొదలుపెడుతుంది.
ఇక మీ అందరికి కూడా కొంచెం నీళ్లు పోస్తే చాలు, బోలెడన్ని పండ్లు వస్తాయి.
అంతలో అక్కడికి రాహుల్ వస్తాడు.
నెల రోజుల్లోనే పండ్లు వచ్చేస్తాయి. రా రా, వచ్చావా? ఇంకొక నెల ఆగు, పళ్ళు రావడం మొదలవుతాయి. నేను వేర్లతో సహా కొన్ని మొక్కలు నాటాను, ఎందుకంటే మట్టి చాలా బాగుంది. సరే అయితే కొన్ని పళ్ళు నాకు కూడా ఇవ్వు, రుచి చూస్తాను. <laughs> తప్పకుండా ఇస్తాను.
నెల రోజులు గడుస్తాయి. ఇక రాహుల్ కుండల వ్యాపారం చాలా బాగా నడుస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి భోలు ఒక బుట్ట నిండా ద్రాక్షపళ్ళు తెస్తాడు.
ఇదిగో తీసుకో, పండ్లు సిద్ధంగా ఉన్నాయి. భలే భలే, చూడ్డానికి చాలా రుచిగా ఉండేలా కనిపిస్తున్నాయి. పంట చాలా బాగా వచ్చినట్లు అనిపిస్తుంది. అవునవును, చాలా బాగా వచ్చింది. ఇన్ని ద్రాక్ష పళ్ళనైతే నేను తినలేను. ఒక పని చేస్తాను, కొన్నిటి అమ్మేస్తాను. అలాగే, నీ ఇష్టం. ఈ పండ్లు మీకు కూడా సొంతమే, అందుకని మీరు వీటిని ఏమైనా చేసుకోవచ్చు.
ఆ మాట చెప్పి భోలు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
సరే, చూస్తాను ఎన్ని అమ్ముడు పోతాయో. ఒకవేళ అమ్ముడు పోకపోతే ఇరుగు పొరుగు వరకు పనిచేస్తాను. కుండల వ్యాపారం బాగానే నడుస్తుంది కదా.
చూస్తూ చూస్తూ కస్టమర్లు రావడం మొదలు పెడతారు. కొందరు కుండలు తీసుకుంటారు, కొందరు పళ్ళు తీసుకుంటారు. సాయంత్రానికల్లా పళ్ళన్నీ కూడా అమ్ముడుపోతాయి.
అరే వా, ఇవాళ చాలా బాగా లాభం వచ్చింది. నేను ద్రాక్షపళ్ళ వ్యాపారం కూడా మొదలు పెడితే మంచిదేమో.
రాహుల్ చాలా రోజుల వరకు అలాగే బోలు దగ్గర పళ్ళు తీసుకొని వాటిని అమ్ముతూ ఉంటాడు. ఇక ఇలా నెల రోజులు గడుస్తాయి. ఇంతవరకు రాహుల్కి కేవలం ఆ కొన్ని ద్రాక్ష పళ్ళు అలాగే కుండల వ్యాపారంతో మనసు నిండిపోయేది. కాని ఇప్పుడు రాహుల్ మనసులో ఇంకేదో మొదలవుతుంది. అతను ఇంట్లో తన భార్య కామినితో ఇలా అంటాడు.
కామిని, కాస్త నా మాట విను. నీ సలహా నాకు కావాలి.
చెప్పండి, ఏంటి విషయం? ఏం సలహా కావాలి మీకు?
అది నిజానికి మన పొలంలో మోను ద్రాక్ష పంట వేశాడు కదా, అది చాలా బాగా వస్తుంది, బాగా అమ్ముడుపోతున్నాయి కూడా. అందుకని నేనేమనుకుంటున్నానంటే కొన్ని మొక్కల్ని మన ఇంటి వాకిట్లో కూడా వేద్దామనుకుంటున్నాను.
అదెందుకండి, ఇప్పుడు మన కుండల వ్యాపారం అనుకున్న దానికంటే బాగానే నడుస్తోంది కదా. అక్కడ బోలు మొక్కలని పొలాన్ని బాగానే చూసుకుంటున్నాడు కదా. ఇక వదిలేయండి.
లేదు కామిని, వాటి మీద నాకు కూడా హక్కు ఉంది. పంట అంత బాగా వస్తుందంటే అది నా పొలంలో ఉన్న మట్టి వల్లనే.
సరే సరే, మీకెలా నచ్చితే అలా చెయ్యండి.
నేను బోలుతో చెప్పి కొన్ని మొక్కల్ని మన పెరట్లో కూడా నాటిస్తాను.
మరుసటి రోజు తను బోలుని మొక్కల దగ్గరికి రమ్మని పిలుస్తాడు.
ఇదిగో బోలు, నేను నీతో మాట్లాడాలి. చెప్పండి, మీరేం చెప్పాలనుకున్నారు? నువ్వు వీటిలో కొన్ని మొక్కల్ని మా ఇంటి పెరట్లో నాటాలి. అప్పుడు రోజూ వీటినివ్వడానికి మా ఇంటికి రావాల్సిన అవసరం ఉండదు. అలాగే అలాగే చేస్తాను. మీకు కూడా వీటి మీద హక్కు ఉంది కదా. రేపే మీ ఇంటి పెరట్లో నేను కొన్ని మొక్కలను నాటుతాను.
మరుసటి రోజు వస్తుంది. బోలు రాహుల్ వాళ్ల ఇంటి ముందు మూడవ మొక్కను నాటుతూ ఉంటాడు. దాంతో తన పని పూర్తవుతుంది. రాహుల్ కూడా అక్కడే ఉంటాడు.
అద్భుతం బోలు, నువ్వు చాలా మంచి పనిచేశావు. నీకు చాలా చాలా ధన్యవాదాలు. మంచిదండి, ఇక నేను బయలుదేరతాను.
రాహుల్ చాలా సంతోషంగా ఉంటాడు. ఇక తను రోజూ తన దుకాణంలో పళ్లను అమ్ముతాడు. కాని వారం కూడా గడవకముందే ఆ మొక్కలన్నీ ఎండిపోతాయి. అంతేకాదు, తన దుకాణంలో ఇప్పుడు అందరూ కూడా ఫిర్యాదు చేయటం మొదలు పెడతారు, రాహుల్ కుండలు పగిలిపోతున్నాయని. కంగారుపడి రాహుల్ ఇంట్లో కూర్చుని ఉంటాడు. ఏంటండి, ఏమైంది? ఎందుకిలా దిగులుగా కూర్చున్నారు?
నన్ను ఏం చెప్పమంటావు కామిని, మట్టి మార్చిన కారణంగా మొక్కలన్నీ ఎండిపోయాయి. వాటిని నేను అక్కడే ఉండాల్సినివ్వాల్సింది, అప్పుడే బాగుండేది. ఇప్పుడు నేను బోలు దగ్గర పండ్లు కూడా అడగలేను.
కాని మనకి కుండల దుకాణం ఉంది కదండి.
మన దుకాణమైతే బాగా నడుస్తుంది, కానీ మట్టి కుండలు పగిలిపోతున్నాయి. అందుకని అందరూ ఫిర్యాదు చేస్తున్నారు.
కాని మట్టి కుండలంటే విరుగుతాయి కదండీ.
లేదు, నా కుండలు పగలకుండా ఉంటే బావుండేది.
మీరు చాలా కంగారుగా ఉన్నారు. ఒక పనిచేయండి, ప్రస్తుతం పడుకోండి. దీని గురించి మనం రేపాలోచిద్దాం.
సరే కామిని.
రాహుల్ కామిని మాటలు విని నిద్రపోతాడు. నిద్రపోతున్నప్పుడు తనకొక కలొస్తుంది. రాహుల్ చూసినప్పుడు ఒక దేవత తనతో మాట్లాడుతుంది. రాహుల్, ఏంటి విషయం? ఎందుకింత కంగారుగా ఉన్నావు?
దేవీమా, దేవీమా, నాకు సాయం చేయమ్మా.
అసలు నీ సమస్యేంటి భక్తా?
నా కుండలు పగిలిపోతున్నాయి. అందరూ నా దగ్గరకొచ్చి ఫిర్యాదు చేస్తున్నారు.
అలాగా, కాని కుండలు పగులుతాయి కదా.
లేదమ్మా, నాకు ఎటువంటి కుండలు కావాలంటే అవి పగలకూడదు, నాకెవరూ ఫిర్యాదు చేయకూడదు.
సరే బాబూ, తథాస్తు. నీ కుండలన్నీ కూడా వజ్రంలాగా ఎంతో దృఢంగా మారతాయి.
ధన్యవాదాలమ్మా, మీకు రుణపడి ఉంటాను. నన్ను ఆశీర్వదించండి.
అంతా మంచే జరుగుతుంది. అప్పుడే రాహుల్కి మెలకువ వస్తుంది. తను లేచి చూసేసరికి తెల్లవారుతుంది. కామిని వస్తుంది. రాహుల్ తనకి ఎంతో సంతోషంగా చెప్తాడు.
కామిని, నిన్న నాకు అమ్మవారు కనిపించింది. ఆమె నాతో చెప్పింది నా కుండలు వజ్రంలాగా దృఢంగా ఉంటాయని. ఇక నా కుండలు పగిలిపోయాయని ఎటువంటి ఫిర్యాదులు రావట.
అలాగా?
నేను దుకాణానికి వెళ్తున్నాను.
ఒక్క నిమిషం ఆగండి. కామిని మాట వినిపించుకోకుండా రాహుల్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. తను తన దుకాణానికి చేరుకుంటాడు.
అద్భుతం, ఈ కుండలు నిజంగానే వజ్రాల్లా కనిపిస్తున్నాయి.
రాహుల్ తన దుకాణం బయట కూర్చుని తన కుండలని అమ్ముతూ ఉంటాడు.
రండి రండి, కుండలు తీసుకోండి. ఇప్పుడు ఈ కుండలు అసలు పగలవు, వజ్రంలా దృఢంగా ఉంటాయి. రండి రండి, తీసుకువెళ్ళండి, ఏళ్ల తరబడి ఉంటాయి. అలాగా, ఇప్పుడు పగలవా? ఖచ్చితంగా పగలవు. ఏళ్ల తరబడి ఉంటాయా? అవును, ఏళ్ల తరబడి ఉంటాయి.
చూస్తూ ఉండగానే రాహుల్ దుకాణంలో ఉన్న కుండలన్నీ కూడా ఒక్కరోజులోనే అమ్ముడుపోతాయి. రాహుల్ చాలా సంతోషిస్తాడు. తను ఎంతో సంతోషంగా ఇంటికొస్తాడు.
ఇదిగో కామిని, ఇవాళ అన్ని కుండలు అమ్ముడుపోయాయి. కనీసం ఊళ్ళో సగం మందైనా సరే కుండలు కొనడానికి వచ్చుంటారు.
ఖచ్చితంగా కొంటారండి, వజ్రపు కుండలు కదా.
రేపు ఇంకా బోరెడని కుండలు అమ్ముతాను. అప్పుడు ఊళ్ళో అందరికీ కుండలు దొరుకుతాయి, వాళ్ళు ఇంకా కొంటారు.
కాని
సరే, ఇక నేను పడుకుంటాను.
రాహుల్ మళ్లీ కామిని మాటను వినిపించుకోడు. ఎంతో సంతోషంగా నిద్రపోతాడు. చూస్తూ చూస్తూ మరుసటి రోజు వస్తుంది. రాహుల్ తన దుకాణానికి మళ్లీ వెళ్తాడు. చాలామంది వచ్చి తన దగ్గర కుండలు తీసుకువెళ్తారు. ఇవాళ్ల కూడా తన కుండలు అన్నీ అమ్ముడుపోతాయి.
బాగుంది, ఇలా వ్యాపారం ఎప్పుడూ జరగలేదు. నెల సంపాదన ఒక్కరోజులో వచ్చింది. <laughs> <laughs>
అలాగే కొన్ని రోజుల వరకు రాహుల్ దుకాణం బాగా నడుస్తుంది. అలా ఒక వారం రోజులు గడుస్తాయి. ఇప్పుడు రాహుల్ దుకాణానికి ఎవ్వరూ రావడం లేదు. రాహుల్కి ఉన్నట్టుండి ఒక విషయం అర్థమవుతుంది.
2 రోజుల నుంచి ఎవ్వరూ కూడా కుండలు కొనుక్కోవడానికి ఎందుకు రావడం లేదు? ఇది చాలా పెద్ద సమస్య కదా. అలాగని ఫిర్యాదులు కూడా రావడం లేదు. మరి కుండలు కొనడానికి ఎవరు ఎందుకు రావట్లేదు?
అంతలో బోలు అక్కడికి పళ్ళు తీసుకుని వస్తాడు.
ఇదిగో రాహుల్, కొన్ని పళ్ళు తీసుకుని వచ్చాను, నీకు ఇచ్చి వెళ్దామని. మంచి పని చేసావు, ధన్యవాదాలు. ఇంతకీ బోలు, ఈ ఊళ్ళో వాళ్ళందరూ ఎక్కడికైనా వెళ్ళిపోయారా ఏంటి? లేదే, నువ్వెందుకు అసలు అలా అడుగుతున్నావు? దుకాణం దగ్గరికి ఎవరూ రావడం లేదు. వారం రోజుల వరకు అయితే వ్యాపారం బాగా జరిగింది, ఫిర్యాదులు కూడా రాలేదు. వజ్రంలా దృఢమైన కుండలు దొరికేసరికి అందరూ సంతోషించారు. మరి ఎవరు ఎందుకు ఇప్పుడు రావడం లేదు? చూడు రాహుల్, ఒక మాట చెప్తాను, నువ్వే చెప్పు. కుండలు పగలకపోతే మళ్ళీ ఎలా కొంటారు? ఇప్పుడు ఎవరికి కూడా కొత్త కుండ అవసరమే లేదు. ఏంటి, ఇప్పుడిక నా కుండలు అమ్ముడుపోవా? అవును, అమ్ముడుపోవు. అమ్మా, నువ్వు చెప్పింది నిజమే. నేను ఒక పెద్ద మూర్ఖుణ్ణి. ఏది ఎలా ఉండాలో దాన్ని అలాగే స్వీకరించి ఉండుంటే నాకు ఈ పరిస్థితే వచ్చిండేది కాదు.
అంతలో అక్కడికి అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. భక్తా రాహుల్, నువ్వు ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళి నీ కుండలను వజ్రపు కుండలుగా మార్చావు. ఏది ఎలా ఉండాలో దాన్ని అలాగే స్వీకరించాలి.
అమ్మా, నా వల్ల తప్పు జరిగింది. అంతేకాదు, ద్రాక్ష మొక్కలను మా ఇంటి పెరట్లో నాటినప్పుడు అది కూడా నేను అర్థం చేసుకోలేకపోయాను. అమ్మా, నా కుండలు మళ్ళీ మామూలుగా మార్చాయి.
కాని ఏ కుండలకైతే నువ్వు డబ్బులు తీసుకున్నావో వాటిని నువ్వు తిరిగివ్వాల్సి ఉంటుంది. అదే నీకు శిక్ష. అదే సరైనది కూడా. ఎందుకంటే అందరూ వాటిని వజ్రపు కుండలనుకుని కొనుక్కున్నారు.
అలాగే చేస్తానమ్మా.
రాహుల్ తన తప్పుని తెలుసుకుంటాడు. తను పాఠం నేర్చుకున్నాడు. ప్రకృతి సిద్ధంగా ఏవైతే ఉంటాయో వాటిని అలాగే స్వీకరించాలి. స్వార్థం పెరిగింది అంటే సంతోషం అలాగే తెలివితేటలు అంతమైపోతాయి.
Koo Koo TV.